అందరికీ నమస్కారం. అందరం ధ్యానానికి కూర్చుందాం. కుర్చీల్లో కూర్చున్న వాళ్ళు కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, చేతులు వేళ్ళలో వేలు పెట్టేసుకోండి. నిదానంగా కళ్ళు రెండు మూసేయండి. నమస్తే. కింద కూర్చున్న వాళ్ళు కూడా కాళ్ళు బాసా పట్టలు వేసుకోండి. అట్లా కూర్చోవడం కష్టంగా ఉన్నవాళ్ళు కాళ్ళు రెండు జాపుకోండి, చేతులు వేళ్ళలో వేలు పెట్టేసుకోండి. నిదానంగా కళ్ళు రెండు మూసేయండి. ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji గారికి నమస్కారం. మాస్టర్లందరికీ నమస్కారం. రెండు నిమిషాలు శరీరాన్ని పూర్తిగా రిలాక్స్గా ఉంచేద్దాం. కళ్ళు మాత్రం తెరవద్దు. శరీరాన్ని పూర్తిగా ఎక్కడ ఎటువంటి బిగింపులు లేకుండా, ఎక్కడన్నా బిగింపులుంటే సరి చేసుకుంటూ మనకు అనుకూలంగా కూర్చుంటూ సరి చేసుకుందాం. పూర్తిగా కళ్ళు మూసేసి కూర్చుందాం. కళ్ళు పూర్తిగా క్లోజ్ చేయాలి, కొంచెం అరకొంచెం తెరిచి ఉంచకూడదు. పూర్తిగా క్లోజ్ చేస్తేనే మనం లీనమవగలుగుతాం. ధ్యానానికి ప్రయత్నం చేద్దాం. ఆ ధ్యాన స్థితిని పొందటానికి మొదలు పెడదాం. రెండు ముక్కు రంధ్రాల ద్వారా మన లోపలికి వస్తూ ఉన్న ఆ శ్వాస యొక్క స్పర్శను చాలా శ్రద్ధగా గమనిద్దాం. మన రెండు ముక్కు రంధ్రాల ద్వారా మన లోపలికి వస్తూ ఉన్న ఆ శ్వాస యొక్క స్పర్శను చాలా శ్రద్ధగా పూర్తిగా గమనించే ప్రయత్నం చేద్దాం. శ్వాసను కావాలని పీలవద్దు, కావాలని వదలద్దు.
సహజంగా, సరళంగా జరుగుతూ ఉన్న ఆ శ్వాస యొక్క స్పర్శను గమనిద్దాం. పూర్తిగా గమనికలో ఉందాం. ఆ ముక్కు లోపల గోడలకు టచ్ అవుతూ ఆ చర్మానికి ఆ స్పర్శ తెలుస్తూ ఉంటుంది. ఎప్పుడు కూర్చున్నా కూడా తేలికపాటి చిరునవ్వుని ముఖంలో ఉంచుకోవాలి. పూర్తిగా గమనికలో ఉందాం. సాక్షిగా గమనికలో ఉందాం. ఎంత ట్రై చేసినా కూడా ఆలోచనలు తెగట్లేదు అంటే మనం శ్వాసని మర్చిపోయాము అని అర్థం. పూర్తిగా శ్వాస పట్ల గమనికతో ఉందాం.
ఎప్పుడైతే శ్వాస పట్ల ఉంటామో ఆలోచనలు రావు. ఆలోచన వచ్చింది అంటే మనం శ్వాసతో లేవని అర్థం. dhyanam అంటే ఏంటి అంటే తెలుసు, శ్వాస మీద ధ్యాస అని. శ్వాస మీద ధ్యాస ద్వారా ఆలోచన రహిత స్థితి అని అందరికీ తెలుసు. ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి దాన్ని ఆచరణలో పెట్టలేము. ప్రయత్నం చేస్తూ ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రతిదీ సాధ్యమే. క్రమం తప్పని సాధన ప్రతిరోజు చేస్తూ ఉంటే మన శరీరంలోని ప్రతి కణంలో కూడా ఈ విశ్వశక్తి నిల్వలు బాగా పెరుగుతాయి. పూర్తిగా గమనికలో ఉందాం. ఎటువంటి సంకల్పాలు వద్దు, ఎటువంటి ఊహలు వద్దు. సాక్షిగా గమనిస్తూ ఉండండి. ఏం జరుగుతూ ఉంటే దాన్ని మాత్రమే గమనించండి. పూర్తిగా గమనికలో ఉందాం. ఏమాత్రం తొందరపడద్దు. పూర్తిగా సాక్షిగా గమనికలో ఉందాం. పూర్తి ప్రశాంతత, పూర్తి ప్రశాంతత, ప్రతి కణంలో ప్రశాంతత. ప్రతిరోజు ఈ ధ్యాన ప్రచారానికి తిరుగుతూ ఉంటే కొన్ని వందల మంది కనపడుతూ ఉన్నారు ఈ ఫలితాలు పొందుతూ ఉన్నవాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు బాగా సాధన చేస్తూ ఉన్నారు. ఎవరెంత సాధన చేసుకుంటే అంత ఫలితాలు పొందుతూ ఉన్నారు. సాధనమున పనులు సమకూరు ధరలోన. రోజు సాధన చేస్తూ ఉంటే ఈ భూమి మీద అన్నీ సాధ్యమే.
లోపలికొచ్చే శ్వాస యొక్క స్పర్శనే కాకుండా మరలా బయటికి వెళ్ళే శ్వాస యొక్క స్పర్శను కూడా గమనించే ప్రయత్నం చేయండి. మత్తు మగతకి గురి కావద్దు. పూర్తిగా సాక్షిగా గమనికలో ఉన్నాం. లోపల ఒక దీపపు కాంతి లాంటి వెలుతురు కనపడుతూ ఉంటుంది. ఆ వెలుతురులోనే గమనిస్తూ ఉందాం. పూర్తిగా గమనికలో ఉందాం. శరీరాన్ని ఒక బొమ్మలాగా కూర్చోపెడదాం.
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో ప్రావీణ్యం సంపాదించుకుంటూ వెళ్ళాలి. ఒకసారి ఆసనంలో స్థిరత్వం రాదు, ఒకేసారి ధ్యానంలో సంపూర్ణత రాదు. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని సాధించుకుంటూ వెళ్ళాలి. శరీరాన్ని స్థిరంగా కూర్చోబెట్టండి. ఎటువంటి నొప్పులు అవి వస్తూ ఉన్నా కొంచెం సహనంతో ఓర్పుతో భరించండి. పూర్తి ప్రశాంతత, పూర్తి ప్రశాంతత. అన్నిటిలో ఉన్న ఒత్తిడి అంతా బయటికి వెళ్ళిపోవాలి. చివరి ముప్పై సెకండ్లు. ఇప్పటిదాకా సహకరించిన మన శరీరానికి మనం thanks చెప్పుకుందాం. రెండు మూడు శ్వాసలు కావాలని తీసుకొని వదిలేయండి. శ్వాసని కావాలని తీసుకోండి, కావాలనే వదిలేయండి. శరీరాన్ని కొంచెం కాళ్ళు చేతులు కదిలించుకోండి. ఈ ధ్యానాన్ని, మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి patriji గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుందాం. Patriji గారు, thank you, thank you, thank you sir. Thank you, thank you, thank you, thank you, thank you sir. Five, four, three, two, one, zero. నిదానంగా చేతులు రెండు విడదీద్దాం. కుడి చేతిని కుడి కంటి మీద, ఎడం చేతిని ఎడం కంటి మీద ఉంచుకుందాం. ఆ వేళ్ల చివర్ల నుంచి మన చేతుల్లోకి వచ్చిన శక్తి అంతా కూడా ఆ వేళ్ల చివర్ల నుంచి కళ్ళ ద్వారా లోపలికి వెళ్తుంది. తర్వాత అరచేతుల నుంచేద్దాం.
ఇప్పటిదాకా చీకటిని చూసిన కళ్ళు ఒక్కసారి ఈ ప్రాపంచికమైన వెలుతురును చూడకూడదు. అందుకే మన చేతుల్ని అరచేతులు మనం చూసుకుంటూ చూసుకుంటూ నిదానంగా కళ్ళు తెరుద్దాం. రైట్. ఈ ధ్యానాన్ని మార్గాన్ని అందించిన patriji గారికి thank you, thank you, thank you, thank you sir. Thank you, thank you, thank you, thank you, thank you sir. Thank you, thank you, thank you, thank you, thank you sir.